సార్ సార్ ఇప్పుడు హాట్ టాపిక్ గా ఈ కార్ కార్ రేసింగ్ నడుస్తోంది. కార్ రేసింగ్ కేసులో హైకోర్టు క్లియర్ గా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పి చెప్పింది. క్వాష్ పిటిషన్ కూడా KTR కొట్టేసింది. అయినప్పటికీ ఇది లొట్టపీస్ కేసు అని, ఇది ముఖ్యమంత్రి మీద, మంత్రివర్గం మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు కానీ అతన్ని అతని మీద అతను అరెస్ట్ చేయడంలో అరెస్ట్ చేయడంలో కానీ తీవ్రమైన వైఫల్యం చెందారని, చేయించడంలో వైఫల్యం చెందారని పబ్లిక్ లో ఉంది. దీని మీద మీ కామెంట్.
ఒకటి నిజమండి అన్నా, ఈ ప్రభుత్వం మొదటి నుంచి చెప్తానే ఉన్నారు, నేను చెప్తున్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇది కక్షపూరితంగా ఏ ఒక్క వ్యక్తుల మీద కానీ, వ్యవస్థల మీద కానీ, ఏ రాజకీయ పార్టీల మీద కానీ కక్షపూరితంగా ఏ కార్యక్రమం ఎప్పుడూ చేపట్టదు. ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో ఉన్న ఆనాటి మంత్రులు ఏవైతే కార్యక్రమాలు గొప్పలు చేశామని వారు చెప్తున్నారు, అప్పుడున్న అధికారులే వారు పెట్టిన ఒత్తిడితో ఈ తప్పులు చేశామని వారే ఒప్పుకుంటున్నారు. చట్టము తన పని తనే చేసుకుపోతుంది అని ఇదే మంత్రులు వారు మంత్రులుగా, ఆనాటి మంత్రులు వారు మంత్రులుగా ఉన్నప్పుడు ఇదే మాట చెప్పేవారు. ఇక్కడ వ్యక్తులని ఇబ్బంది పెట్టాలనో తప్పుడు కేసులు బనాయించాలనో ఈ ప్రభుత్వానికి లేదు. ఒకరోజు వెనక ముందుగా చట్టము తన పని తను తప్పకుండా చేసుకుంటా పోతుందన్న.
సార్, KTR గారు లొట్ట పీసు ముఖ్యమంత్రి అని వ్యాఖ్యలు చేశారు సార్.
సరే, వారి భాషకి
ఈ లొట్ట పీసు అనే దానికి మీనింగ్ ఏంటి
వారి భాష, ఎందుకంటే వారు విదేశాల్లో చదువుకొని వచ్చారు, వారి సంస్కారానికి నమస్కారం.
అంటే ఇక్కడ అందరి ఇంటెన్షన్ ఏంటంటే ముఖ్యమంత్రిని, మంత్రివర్గ సభ్యుల్ని దూష పరుష పద పదజాలంతో మాట్లాడుతున్నప్పుడు మంత్రివర్గంలో సమిష్టిగా ఖండించడం లేదనే ఇంటెన్షన్ బాగా వినిపిస్తుంది. బయట కూడా వినిపిస్తుంది అది.
అంటే ఎప్పుడన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు చేసిన అరాచకాల మీద కంత స్పష్టంగా మాట్లాడితేనే ఆ బాడీ లాంగ్వేజ్నే వాళ్ళు మాట్లాడే సంస్కారం ఉన్న వాళ్ళు ఇక లొట్ట పీసు, ఈ పీసు, ఆ పీసు అంటూ ఏదైతే వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి సమిష్టిగానో ఇతరత్రనో ఇతరత్రనో మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని నేను వ్యక్తిగతంగా అనుకోవటం లేదు. ప్రజలు ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా గమనిస్తున్నారు వాళ్ళు మాట్లాడే బాడీ లాంగ్వేజ్ని.
సార్? బండి బండి సంజయ్ ఒక ఆరోపణ చేశాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యి అందుకని KTR అరెస్ట్ చేయట్లేదు, KTR హైకమాండ్ కాంగ్రెస్ లో మెలకతైందని చెప్పేసి బండి సంజయ్ ఆరోపణ మీద మీ కామెంట్.
ఇప్పుడు విచారణ కాకుండా ఏ వ్యక్తిని కూడా తొందరపడి ఈ ప్రభుత్వం ఎవరిని అరెస్టు చేసే కార్యక్రమమే ఉండదు. అది బండి సంజయ్ గారికి కూడా బాగా తెలుసు. ఎప్పుడైతే ఏసీబీ కేసు రిజిస్టర్ అయిన మరుక్షణం ఈడీ ఎంటర్ అయింది. ఈడీ కూడా కేసులు రిజిస్టర్ చేసింది. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కొల్యూడ్ అయిందనుకుంటే వారి చేతిలో ఎమ్మటిట్లా లైట్ వేస్తే అరెస్ట్ చేయొచ్చు కదా, మేమేం వద్దనలేదు కదా.
ఈడీ ద్వారా చెప్పి.
వారు చేయాలనుకుంటే చేయొచ్చు కదా అంటున్నా. మేము చేయలేదు, మీరు చేయలేదు, మీరు కొల్యూడయ్యారు అనేటువంటి మేము కొల్యూడయ్యే ప్రసక్తే ఉండదు. వాళ్ళు లెగిస్తే కాలు దువ్వేది మా మీద, మరి మీ మీద ఏం దువ్వట్లేదే.